మార్నింగ్ ఒక సంఘటన జరిగింది. ఆమె పేరేంటి? సుధారాణి, పెద్దిరెడ్డి సుధారాణి, పెద్దిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళిద్దరూ పాపం చిలకలూరుపేటకు సంబంధించినటువంటి వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు. పాపం వెంకటరెడ్డి కాదు కానీ ఈ సుధారాణి అనే మహిళ, ఆమెకు 30 సంవత్సరాలు ఉంటాయి. She very active in social media. చాలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారులు ఉన్నప్పుడు చాలా పోస్టులు పెట్టారు. పెద్దిరెడ్డి సుధారాణి వైఫ్ ఆఫ్ వెంకటరెడ్డి చిలకలూరుపేటలో నివసించేవారు. అధికారం మాది పోయింది, వాళ్ళు గెలిచారు, వీళ్ళని తంతాము, కొడతాము, కేసులు పెడతామని బెదిరించారు. పాపం ఏం చేస్తారు, ఊరు వదిలి వెళ్ళిపోయారు. తెలంగాణలో ఎక్కడో Nalgonda town, Telangana state, Venkataramana colony, అక్కడికి వెళ్ళి తలదాచుకుంటున్నారు. అక్కడ కుటుంబం బ్రతుకుతా ఉంది ఈ 4 నెలల నుంచి 5 నెలల నుంచి కూడా. ఎందుకంటే ఇక్కడ ఉంటే చంపేస్తారు, కొట్టేస్తారు, పోలీసులు కేసు పెడతారు అనేటువంటి ఉద్దేశంతో. పాత పోస్టింగ్ ఏదో పెట్టిందని ఆమె మీద ఒక కేసు రిజిస్టర్ చేశారు. ఒక చోట కాదు, సుమారుగా 7-8 పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేశారు. అంటే this is the harassment. సరే, రిజిస్టర్ చేశారు. తెలంగాణ వెళ్ళి 4వ తారీఖు రాత్రి ఇద్దరు భార్య భర్తల్ని, వారికి ఉన్న ఇద్దరు పిల్లల్ని, నలుగురిని ఎత్తుకొచ్చారు. 4వ తారీఖు ఎత్తుకొచ్చి చిలకలూరుపేటలో 5వ తారీఖు అట్టిపెట్టారు. అంటే నాకున్న సమాచారం మేరకు పూర్తి వివరాలు ఆ అమ్మాయితో మాట్లాడలేదు నేను, ఆ అక్యూజ్డ్తో. ఇవాళ ఇప్పుడే రిమాండ్కి వెళ్ళింది. మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేశారు. నేను రాత్రి ప్రొడ్యూస్ చేశారు. రాత్రి ఆమె ఏదో చెప్తే దానికి ఎగ్జామినేషన్ పోలీసులు మన హాస్పిటల్కి పంపించారు. మళ్ళీ ప్రొడ్యూస్ చేశారు. ఇప్పుడే రిమాండ్కి వెళ్ళింది. ఆ రిమాండ్కి వెళ్ళిన తర్వాత సబ్ జైలుకి వెళ్ళిన తర్వాత నేను ఇక్కడ రావటం జరిగింది. చిలకలూరుపేటలో పెట్టారు 5వ తారీఖు. చిలకలూరుపేటలో ఒక పోలీస్ స్టేషన్ నుంచి మరొక పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. సరే, ఓకే, మీరు కేసు రిజిస్టర్ చేశారు, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు, 24 గంటలు మీ ఆధీనంలో పెట్టుకుని విచారణ చేయొచ్చు. తరువాత మీరు కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేశారా? చేయలా. 5వ తారీఖు చేయలా, 6వ తారీఖు చేయలా. చిలకలూరుపేట, ఒంగోలు, ఇంకా ఎక్కడెక్కడెక్కడ పోలీస్ స్టేషన్ తిప్పారు భార్యాభర్త ఇద్దరిని. పిల్లల్ని మాత్రం మళ్ళీ పంపించారు. వాళ్ళ బంధువులు వస్తే వాళ్ళ బంధువులు హ్యాండ్ ఓవర్ చేశారు వాళ్ళిద్దరు పిల్లల్ని. తిప్పి రాత్రి, ఈ రోజు రాత్రి ఎంత ఇవాళ తారీఖు 9 అంతేనా? 9వ తారీఖు రాత్రి అర్ధరాత్రి మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచారు. ఈ కథ అంతా ఏమిటంటే, ఆమెను తీసుకొచ్చారు, చిలకలూరుపేటలో పెట్టారు, ఆమెను కొట్టారు దారుణంగా. ఒక మహిళ, 30 సంవత్సరాలు యువతి, ఇద్దరు పిల్లల తల్లి తీసుకొచ్చి దారుణంగా కొట్టారే. కొట్టారు కాబట్టి హాజరుపరచలా. కొట్టి గాయాలైతే అక్కడికి ఇక్కడికి అక్కడిక్కడికి షిఫ్ట్ చేస్తారు. ఎందుకంటే గాయాలు తగ్గిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేయాలని. ఈ లోపల ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు, మీ దృష్టికి కూడా తీసుకొస్తా. నిన్న సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో హేబియస్ కార్పస్ పిటిషన్ వేశాం. అయ్యా, మా సోషల్ యాక్టివిటీస్ చేసిన వారిని పట్టుకుపోతున్నారు, రోజుల తరబడి వారి దగ్గర అట్టు పెట్టుకుంటున్నారు, వారిని హింసిస్తున్నారు, వారిని కొట్టి అంబటి రాంబాబు చెబితే మేము పోస్ట్ పెట్టామని చెప్పమంటున్నారు, లేకపోతే మా మేయర్ గారు మనోహర్ గారు పెట్టమంటే పెట్టాం ఆ పోస్టింగ్ అని చెప్పమంటున్నారు, చెబితే మా ఇద్దరిని కూడా లోపలేద్దామని పాపం లోకేష్ గారు ఆలోచన.
ఇది ధర్మం కాదండి, హెబియస్ కార్పస్ వేస్తున్నాం మేము, ఎక్కడున్నా కూడా వాళ్ళని ట్రేస్ చేయండి అంటే నిన్న honourable high court has given one order. ఏమనిచ్చిందంటే ఎవరెవరు పోలీస్ స్టేషన్, ఈ సంబంధిత పోలీస్ స్టేషన్లు ఏమున్నాయో, ఇప్పుడు చిలకలూరుపేట పోలీస్ స్టేషన్ ఉంది కదా, 4వ తారీఖు నుంచి ఇవాళ వరకు చిలకలూరుపేటలో ఉన్న 2 పోలీస్ స్టేషన్స్, అదేవిధంగా ఒంగోలులో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో సీసీ కెమెరాలో ఉన్న విషయం అంతా కూడా మీరు ఆ ఫుటేజ్ని మ్యాజిస్ట్రేట్కి సబ్మిట్ చేయండి ఇమీడియట్గా అన్నారు. అంటే ఏం జరిగిందో 4వ తారీఖు నుంచి అక్కడ కనపడింది. ఈ అమ్మాయి వచ్చింది, వెళ్ళింది, పిల్లల్ని హాజరుపరిచింది అంతా కూడా. రాత్రి ఆట రాగానే భయపడ్డారు. ఇక కోర్టు వారు ఇంటర్ఫీర్ అయ్యారు. ఈ రాత్రి ఎట్లాగైనా సరే ఈమెను హాజరుపరచాలి కోర్టులో, హాజరుపరచకపోతే that is illegal custody, చాలా ప్రమాదం అనే ఉద్దేశంతో రాత్రి ఎందుకు హాజరుపరిచారంటే రేపు ఎల్లుండి సెలవు, ఇవాళ రేపు సెలవు, బెయిల్ తెచ్చుకోవడానికి వీలు లేదు. అది కూడా అర్ధరాత్రి తీసుకొచ్చి ఒక మహిళను హాజరుపరిచారు. ఏమిటా అన్యాయం? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు 4 రోజులు 5 రోజులు పెట్టి చిత్రహింసలు చేసి అర్ధరాత్రి తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఏమయ్యా, ఆమె ఏమన్నా తీవ్రవాద, ఏమన్నా బాంబులు పెట్టిందా, లేకపోతే ఏదైనా హింసాత్మక సంఘటనలు చేసిందా? పోస్ట్ పెట్టింది, నీకు నచ్చలేదు, వండర్ఫుల్, కేసు పెట్టా, వండర్ఫుల్, కొడతాం ఏంటండి? ఎస్, రాత్రి హాజరుపరిచిన తర్వాత మ్యాజిస్ట్రేట్ గారి ముందు she has given statement. అయ్యా నన్ను పలానా రాజు తీసుకొచ్చారు, నన్ను కొట్టారు, ఇవిగో గాయాలు, అరిచేతుల మీద గాయాలు చూపించింది. మ్యాజిస్ట్రేట్ గారిని రికార్డ్ చేయమని చెప్పేసి మన లీగల్ టీం అంతా కూడా వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రికార్డ్ చేశారు. రికార్డ్ చేసి ఆమె ఉన్నటువంటి దెబ్బలు ఇగో కానీ విజిబుల్గా ఉన్న దెబ్బలన్నీ కూడా చూపించింది ఆమె. ఆ తర్వాత మేజిస్ట్రేట్ గారిని భార్య భర్త ఇద్దరిని పెట్టారు. భర్తనేమో రిమాండ్కి పంపింది, ఈవిని కూడా రిమాండ్కి పంపే ముందు ఇవి కంప్లైంట్ చేసింది కాబట్టి డాక్టర్ ఎగ్జామినేషన్కి మెడికల్ హాస్పిటల్కి పంపారు, జీజీహెచ్. అక్కడ డాక్టర్లు పరిశీలించారు, వారు రాసుకున్నారు. మళ్ళా తీసుకొచ్చి మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. మళ్ళా మ్యాజిస్ట్రేట్ గారు రిమాండ్ పంపిస్తే ఆమె సబ్ జైలు కింద. ఇవాళ భార్య భర్తలిద్దరూ కూడా భార్య దెబ్బలు తిని, భర్తను కొట్ల, భార్యను దెబ్బలు తిని భార్య ఇద్దరు సబ్ జైల్లో ఉన్నారు. వారికి ఇద్దరు పిల్లలు. వాళ్ళు ఉగ్రవాదుల ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేశారా, బాంబులు పెట్టారా, నక్సలైన్ కూడా ఎట్లా చేయరే? ఇంత దారుణంగా చేస్తున్నారే మీరు చంద్రబాబు నాయుడు గారు, ఇంత దారుణంగా చేస్తున్నారే మీరు లోకేష్ గారు. ఇది ధర్మమేనా? దీనికి మూల్యం చెల్లించాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? ప్రజలు చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళు ఎందుకు ప్రొడ్యూస్ చేశారంటే కేవలం హెబియస్ కార్పస్ చేశాం కాబట్టి ప్రొడ్యూస్ చేశారు, లేకపోతే ప్రొడ్యూస్ చేసేవాళ్ళు కాదు. ఇదిగో ఆమె చూపించిన ఎవరో ఫోటో తీశారు అరిచేతి మీద, దారుణంగా అరిచేతి మీద కొట్టారు ఒక మహిళని, 30 సంవత్సరాల మహిళని. తప్పు చేసిందా, రైట్ చేసిందా? చంద్రబాబు నాయుడు గారు కాదు నిర్ణయించవలసింది, లోకేష్ బాబు గారు కాదు, పవన్ కళ్యాణ్ గారు కాదు, న్యాయస్థానాలు. కొట్టేదేంటి? కొడతారా మీరు?
చూస్తూ ఊరుకుంటామా మేము? చేతులు కట్టు కూర్చున్నామా? మాది ఒక పొలిటికల్ పార్టీనే. మీరు మా సోషల్ యాక్టివిటీని ఇష్టం తీసుకెళ్లి అందులోనూ మహిళని చిత్రహింసలు చేసి మీరు కొట్టిన దానికి చూస్తూ ఊరుకుంటాం అనుకోద్ది. ఇవాళ మళ్ళా లంచ్ మోషన్, ఇవాళ మళ్ళా హౌస్ మోషన్ మూవ్ చేస్తున్నాం కోర్టులో. దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా. ఎవరైతే ఉన్నారో వాళ్ళు సస్పెండ్ కాక తప్పదు. ఇవాళ అవుతారు, రేపు అవుతారు, that is different matter.